ఉమ్. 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 ఉమ్.
PP BULLS Palem Pavani గారు, భీమవరం సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఉమ్. ఉమ్. వేరే కదా. నేను ఎంత చేస్తున్నా ఎట్ట కనపడిద్ది లైవ్?
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
SSR BULLS CHANNEL నే నేను నేను ఎట్ట కనపడ
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. పాలేటి పావని గారు, భీమవరం సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కనపడదు కదా నీకు.
ఏజీఆర్ బుల్స్ బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఉమ్?
గేటు దగ్గర రెడీగా ఉండాలండి.
ఇంకేంట్రా? ఆ, తినాలి. ఉమ్? ఆ, ఆ. విజ్ఞాన్ ఆపోజిట్లో కొత్తగా హాస్టల్ కట్టారు కదా, అక్కడ ఇక్కడ ఇచ్చారంట, నేను వెళ్ళలేదు. సర్లే. ఉమ్? ఉమ్. హాయ్ అండి రుద్రపోగు లాలుబాబు గారు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి.
PP BULLS Paleti Pavani గారు, భీమవరం సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏజీఆర్ బుల్స్ బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రదర్శనకు రావాలి. ఆ తదుపరి నమ్మక దానియేలు గారు, చిన్నకొండ్రపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బాబా ఫెన్సింగ్ ఫెన్సింగ్ టచ్ చేయొద్దు. అదేవిధంగా జతతో వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి మధ్యాహ్నమే టోకెన్స్ ఇచ్చామండి. మీరు ఆ టోకెన్స్ తీసుకుని వెళ్ళి కాకాని వెంకటరత్నం పశువుల దానా కేంద్రంలో భోజనాలు ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళి భోజనం చేయాలి. పరిశుభ్రత, క్రమశిక్షణ పాటించాలి. వేట్ చేయకూడదు. టోకెన్స్ తీసుకున్న వారు మాత్రమే వెళ్ళాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నది. తొమ్మిదో జత రావాలి, పదో జత రెడీగా ఉండాలి.
ఆ, పర్లేదు.
PP BULLS Paleti Pavani గారు, భీమవరం సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. ఏజీఆర్ బుల్స్ బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా. బయలుదేరి రావాలి. మీ జత రెండు నిమిషాల్లో రావాలండి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదు నిమిషములో ఉన్నది. ఐదు నిమిషములో ఉన్నది. తొమ్మిదో జత రావాలి, పదో జత రెడీగా ఉండాలి.
నాలుగు నిమిషంలో ఉన్నది. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషంలో ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషంలో ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. తొమ్మిదో జత వారు రావాలి, పదో జత వారు రెడీగా ఉండాలి.
ఒక్క నిమిషము. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలోను, తిరిగి నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను కొనసాగుతారు. ప్రస్తుతానికి ముప్పై సెకండ్లు ఉన్నది. నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు మన ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి ఇచ్చేశారు. వారికి సాదర ఆహ్వానం పలుకుతూ వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి గారు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ జాతీయ వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
PP BULLS Palem Paleti Pavani గారు, భీమవరం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల రెండు వందల యాభై ఒక్క అడుగు తొమ్మిది అంగుళములు. రెండు వేల రెండు వందల యాభై ఒక్క అడుగు తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.